Rajamouli from Vector Engineers, Secunderabad. ఇది 14 ఇయర్స్ ఈ సంస్థ ఆర్గనైజ్ చేసేది. ఇంతకుముందు నేను ఎంఎన్సీ కంపెనీలో అక్కడక్కడ జాబ్ చేసి వచ్చాను 20 ఇయర్స్. ఇప్పుడు 14 ఇయర్స్ మన ఓన్ ఎంటర్ప్రీనర్స్. మన దగ్గర ఒక 500,000 నెంబర్స్ ఉంటాయి ఐటమ్స్. మీకు ఎలక్ట్రికల్ మన హోమ్ వైరింగ్ చూసుకుంటే ఎలక్ట్రికల్ నుంచి పడితే ఇండస్ట్రీ వరకు ఉన్నది అంటూ. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఉన్నది, చాలామంది పీవీసీ వైరు 7 డిగ్రీస్లో కాలిపోతుంది, బర్న్ అయిపోతుంది. ఇది నాన్ పీవీసీ, అలర్జన్ ఫ్రీ. నేను జస్ట్ మీకు టెస్ట్ చేస్తాను చూడండి ఒకసారి. కిందది 170, 350 డిగ్రీ టెంపరేచరు, పైన 70. నేను 370 పెట్టినా కూడా మీకు వైర్ కాలుతలేదు, స్మోక్ రావట్లేదు. ఇది మనం డిస్ట్రిబ్యూటర్, దీనికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిబ్యూటర్. నిజంగా మేము చాలా thanks చెప్పాలి సిఐఏ మాకు ఇలాంటి ఆపర్చునిటీ. ఎందుకోసం అంటే ఓన్లీ మ్యానుఫ్యాక్చర్కే ఇస్తారు, మాలాంటి డిస్ట్రిబ్యూటర్ కూడా అవకాశం ఇచ్చారు సిఐఏ వాళ్ళకి ధన్యవాదములు. మనం తెలంగాణ వరకే పరిమితమైనాము, కాకపోతే బెంగళూరు, ఆంధ్రప్రదేశ్ అక్కడక్కడ అడుగుతా కర్ణాటక ఇస్తుంటాము. బట్ మన మెజారిటీ అయితే తెలంగాణ వరకు. తెలంగాణ చూస్తే హైదరాబాద్కే మనకు ఎక్కువ ఇండస్ట్రీస్ ఉన్నాయి. మన ప్రోడక్ట్ ఇప్పుడు ఇందాక చూసారా, ఇప్పుడు non PVC allergen free cables. ఎందుకంటే ఫైర్ షార్ట్ అయినప్పుడు మన ఫస్ట్ కాలిపోతే వైర్లు స్మోక్ వచ్చేస్తే బ్లాక్ స్మోక్ వస్తుంది, ఒక రకం టాక్సిక్ వస్తుంది కెమికల్. ఇది టాక్సిక్ ఫ్రీ, మీకు స్మోక్ రాదు. సో ఫైర్ అసలు యాక్సిడెంటే కాదు మీకు దీంతో. దాంతోపాటు మన దగ్గర ఎలక్ట్రికల్ ఉపకరణాలు అన్నీ ఉన్నాయి. ఎలక్ట్రికల్ స్విచ్ గేర్ ఉన్నాయి మనకి, ఇండస్ట్రీకి ఉన్నది, డొమెస్టిక్, కమర్షియల్ ఉన్నది.